హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న తలకోన ఏరియాకైతే వచ్చేసాము. ముందు వీడియోలో నేను కొంతవరకు తలకోన ఆలయానికి సంబంధించి, సిద్ధేశ్వర స్వామి గుడికి సంబంధించి కొన్ని విషయాలు అయితే చెప్పాను. అక్కడి నుంచి బయలుదేరి ముందుకు వచ్చినప్పుడు ఈ తలకోనవాటర్ఫాల్ వైపు వచ్చేటప్పుడు టోలుకు సంబంధించి కొంత విషయం చెప్పేటప్పటికి అప్పటికి వీడియో సమయం అయిపోయింది. అంతటితోటి వీడియో ముగించాల్సి వచ్చింది. టోల్ వసూలు అనేది ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్స్ చెక్ చేసి ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళు వెహికల్కి మాత్రమే టోల్ తీసుకుంటారు. తర్వాత ఇప్పుడు ఈ ముందు వీడియోలో నేను చెప్పిన టోల్ ఏంటంటే పర్సన్స్ ఎంతమంది ఉంటే పర్ పర్సన్కి ఇరవై రూపాయలు టోలు కట్టాల్సి ఉంటుంది. ఎంతమంది ఉంటే అంతమందికి మనం టోల్ అనేది కట్టి ఈ తలకోనవాటర్ఫాల్స్ లోపలికైతే రావాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఏరియా అయితే వెహికల్ పార్కింగ్ చేసుకున్న ఏరియా. ఈ వెహికల్ పార్కింగ్ వరకు ఇక్కడ వరకే వెహికల్ ఆపుకొని ఇక్కడి నుంచి అయితే మనం నడిచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది వాటర్ ఫాల్ దగ్గరికి. ముఖ్యంగా ఇక్కడ ఈ సమయంలో ఇప్పుడు మేము సుమా సుమారు ఇక్కడికి వచ్చినప్పుడు మూడున్నర సమయం అయితే అయ్యింది. ఈ మూడున్నర సమయంలో మధ్యాహ్నం మూడున్నర అయితే కావస్తుంది. ఈ మూడున్నర సమయం తర్వాత మనం ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోకుండా త్వరగా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఐదు గంటల వరకే ఇక్కడ ఎలో చేస్తారు. ఐదు గంటల తర్వాత ఎవరైనా సరే వాటర్ ఫాల్ దగ్గర ఉండటానికి అవకాశం లేదు. కాబట్టి ముందుగానే మనం సమయం అనేది చూసుకొని వెళ్ళటం అయితే మంచిది. ఇక్కడ మేము వచ్చేటప్పటికి సుమారు ఒక రెండు వందల మంది అయితే ఇక్కడ యాత్రికులు, పర్యాటకులు అయితే ఉన్నారు. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఆ సమయం అనేది అనుకూలతను చూసుకొని వస్తే ఇక్కడ కొంత సమయం గడిపినట్టుగా ఉంటుంది. ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో అయినా, ఉదయం పది గంటల తర్వాత అయినా, సాయంత్రం ఐదు గంటల లోపు వరకు అయితే ఇక్కడ అవకాశం ఉంటుంది. మామూలుగా ఉదయం ఐదున్నర ఆరు గంటల నుంచి అలో చేస్తారు. అంత పొద్దున్నే వాటర్ ఫాల్ చూడాలంటే కొంచెం ఇక్కడ వాతావరణానికి, చల్లదనానికి ఎక్కువగా చలిగా ఉంటుంది. కాబట్టి ఈ చలి వాతావరణాన్ని తట్టుకోవాలంటే కొంచెం ఎండబడిన తర్వాత అయితే ఏడున్నర ఎనిమిది కాడి నుంచి అయితే కొంచెం టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి బాగుంటుంది ఏ రోజుల్లో అయినా. ముఖ్యంగా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది జూన్ నెలలో కాబట్టి ఈ జూన్ నెలలో వాతావరణం చల్లదనం అయితే చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది. మామూలుగా మేము ఇక్కడికి వచ్చిన మూడు గంటల సమయం అంటే బాగా ఎండ టైం అనే చెప్పుకోవాలి. దాదాపు ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో వెహికల్ ఆపి దిగి చుట్టుపక్కల అంతా చూసుకుంటుంటే దాదాపు పైన మనకు ఆకాశం అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది ఆకాశము. ఎందుకంటే అంతా కూడా ఎత్తైన చెట్లే కనిపిస్తూ ఉన్నవి. ఈ దారి వెంట ఒక కిలోమీటరు మనం వెహికల్ పార్కింగ్ చేసిన దగ్గర నుంచి సుమారు ఒక కిలోమీటర్ అయితే మనం నడిచి ప్రధానమైన వాటర్ ఫాల్ ఏదైతే ఉందో ఆ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఆ నడవటం తప్పితే ఇంక వేరే మార్గం ఉండదు. ఒక కిలోమీటర్ మాత్రము. ఈ కిలోమీటర్ నడిచే మార్గంలో కూడా ఎక్కువగా ఇట్లాంటి వాలు ప్రాంతాలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి వాలు ప్రాంతాల వల్ల పైన వర్షం పడినప్పుడు వర్షం నీళ్లు నేరుగా మనం నడిచే దారిలోకి అయితే వచ్చేస్తుంటుంది. ఆ వర్షం నీళ్లతో పాటు మట్టి, ఇసుక అదంతా చెత్త చెదారం అంతా కొట్టుకొచ్చి మనం నడిచే ప్రాంతం కూడా అది ఒక కొండ అంచును నడవాలి కాబట్టి కొద్దిగా గచ్చు చేసి ఉంటుంది, కాంక్రీట్ చేసి ఉంటుంది అంతే. ఆ గచ్చు మీద మనం వెళ్తూ వెళ్తూ ఉండాలి కాబట్టి అది ఎక్కువ వెడల్పు కూడా ఉండదు. మనం నడిచే మార్గము ఒక రెండు మీటర్లు మాత్రం వెడల్పు ఉంటుంది. అందువల్ల వర్షం పడినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే నడవాల్సి ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ పరిసరాల్లో పెరిగే చెట్లు అసలు చాలా ఎత్తైన చెట్లు. ఈ చుట్టుపక్కల వాటర్ ఫాల్లో చూసుకుంటే అది మన కొంత దూరంగా అయితే వాటర్ ఫాల్ అయితే కనిపిస్తూ ఉంది. అది వాటర్ ఫాల్ జలపాతం అయితే కనిపిస్తూ ఉంది కదా. ఇంకో నేను దూరం నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా మనం కొంత దూరం అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ దారి చూశారు కదా, చాలా వెడల్పు తక్కువగా ఉంటుంది. అందువల్ల కొంచెం వర్షం పడేటప్పుడు కాళ్ళు జారే అవకాశం ఉంటుందని నేను కొంచెం జాగ్రత్తగా చెప్తున్నాను. మిగతా అంతా కూడా చాలా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి దాదాపు సూర్యుడి ప్రభావం చాలా తగ్గిపోయిందని అయితే మాకు ఇక్కడికి బండి దిగి ఆటో దిగి నడవటం ప్రారంభించిన తర్వాత సూర్యుడి ప్రభావం అసలు ఏమి లేనట్టుగానే దాదాపు మనం బాగా ఏసీలో ఉంటే ఎలా ఉంటుందో, ఇరవై డిగ్రీల టెంపరేచర్ ఉంటే ఎలా ఉంటుందో అలాగా అయితే అంత వాతావరణం చల్లగా అయితే ఉంది. వాటర్ ఫాల్ మళ్ళీ ఇంకోసారి చూడొచ్చు. ఇది చాలా ఎత్తు నుంచి అయితే వాటర్ ఫాల్ పడుతూ ఉంటుంది. ఇక్కడ చెట్లు కూడా ఆ దాదాపు ఆకాశాన్ని అంటుతున్నట్టుగా అయితే చెట్లు అయితే అంత ఎత్తులో అయితే చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను ఒక కొండ అంచు మీద నిలబడి ఎదురుగా ఉన్న వాటర్ ఫాల్ నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి మనకు ఆపోజిట్లో దగ్గరగా ఉన్నట్టే కనిపిస్తుంది. కానీ మనం ఇంకా కొంత కిందకైతే దిగాల్సి ఉంటుంది మెయిన్ ప్రధానమైన వాటర్ ఫాల్ దగ్గర పోవాలంటే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ప్రధానమైన వాటర్ ఫాల్ దగ్గరికి అయితే మనం వచ్చాము. ఇది కైలాస కోన ఏదైతే ఉందో కైలాస కోన వాటర్ ఫాల్తో పోల్చుకుంటే ఇది చాలా పెద్ద వాటర్ ఫాల్. ఇది కైలాస కోన జలపాతం ఏంటంటే నేరుగా పైనుంచి కిందకి ఒకటే దారగా కిందకి పడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాకుండా పైన కనిపించే దార మాత్రం ఒకటే దారగా పడుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ పైనుంచి ఇక్కడ కింద వైపు మాత్రం మెట్లు మెట్లుగా మెట్లు మెట్లుగా జలధార అనేది జా అంచెలంచెలుగా జారుతూ ఉంటుంది. ఇది చాలా మంచి పరిణామము. ఇక్కడ బాగా వర్షాలు పడే రోజుల్లో కూడా ఇక్కడ జలపాతాన్ని ఆస్వాదించడానికి ఇక్కడికి అవకాశం అయితే ఉంటుంది. అదే కైలాస కోనలో అయితే ఆ జలధార అనేది నేరుగా కిందకు పడుతూ ఉంటుంది కాబట్టి, ఎత్తు నుంచి కిందకు పడుతూ ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం ఆ జలధారలో ఆ ఫ్లోటింగ్లో నుంచోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ జలపాతంలో మునగాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. దూరం నుంచే మనం ఆ తుప్పర్లకే మునిగిపో సర్దుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, పైనుంచి చూసుకుంటే పైన ఎలాగైతే జలధార నిలువుగా పడుతున్నట్టుందో కైలాస కోనలో అలా ఉంటుంది. కానీ ఇక్కడ తలకోనలో వచ్చేసి పైనుంచి జలధార కొంత భాగం నేరుగా కొండ మీద పడి కొండ మీద నుంచి అంచెలంచెలుగా స్టెప్పులు స్టెప్పులుగా కిందకైతే జారుతూ ఉంటుంది.
ఇప్పుడు కొంత జలపాతం తక్కువగా ఉన్నా కూడా వర్షాల రోజుల్లో జలధార ఎక్కువగా ఉన్నా కూడా ఇక్కడ పర్యాటకులు వచ్చి చూసుకోవటానికి, స్నానాలు చేయటానికి, ఎంజాయ్ చేయటానికి, వాళ్ళు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటానికి చాలా మంచి ప్రదేశం అని చెప్పుకోవచ్చు. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడికి మనం వచ్చే సందర్భంలో వర్షం పడుతుందా లేదా అనేది మాత్రం అదొక్కటి చూసుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే నడిచే దారి కొంచెం ప్రమాదకరమైన దారి కాబట్టి అది ఒక్కటి మాత్రం జాగ్రత్తగా చూసుకొని రావాల్సి ఉంటుంది. మిగతా అంతా కూడా చాలా బ్రహ్మాండమైన వాటర్ ఫాల్ ఇది. తలకోనవాటర్ఫాల్స్ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ జలపాతం పారుదల ఉంటూనే ఉంటుంది. చాలా భాగము వరకు నేను చుట్టూరు కూడా యాత్రికులు, పర్యాటకులు ఉన్నారు. నేను చాలా వరకు కొంచెం వాళ్ళని అవాయిడ్ చేసి నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే అందరూ ఆడవాళ్ళు, మగాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆ నీళ్ళల్లో తడిచే ప్రయత్నంగా ఆ తడి బట్టలతోటి ఉంటారు కాబట్టి వాళ్ళు వీడియో పరంగా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి నేను కొంతవరకే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ముఖ్యంగా ఈ తలకోనవాటర్ఫాల్ చూడటం అనేది చాలా అవసరము. ముఖ్యంగా ఈ ఇట్లాంటి అడవి ప్రాంతాల్లో ఈ తలకోనవాటర్ఫాల్స్ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు రావటం అదో చాలా అద్భుతమే అద్భుతమే. ఇలా చుట్టుపక్కల అన్నీ కూడా ఇలాంటి ఆకాశాన్ని అంటే చెట్లను చూసుకుంటూ మనము ఈ వీడియోనైతే ముగించుకొని తిరిగి బయలుదేరుతున్నాము. ముఖ్యంగా ఐదు గంటల తర్వాత ఎవరిని ఉండటానికి అలౌ చేయరు. అది మాత్రం ఇటువైపు వచ్చే వారు ఎవరైనా సరే అది గుర్తుంచుకోవాల్సిన సమయము. ఐదు గంటలు దాటిన తర్వాత వాటర్ ఫాల్ దగ్గర ఎవరు ఉండటానికి కూడా ఫారెస్ట్ వాళ్ళు అంగీకరించరు, ఉండ ఉండనివ్వరు. కాబట్టి ఇది గమనించుకొని వచ్చి దీనికి అనుగుణంగా ఇక్కడ సేద తీరతారని నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ చుట్టుపక్కల చెట్లు అయితే దాదాపు ఆకాశాన్ని అంటుతున్నట్లయితే ఉంటుంటాయి. మనకు పక్క పక్కనే కూడా ఎర్రచందనం చెట్లు అయితే బోల్డ్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మామిడి చెట్లకు సంబంధించి అడవి మామిడికాయలు, చిట్టి చిట్టి మామిడికాయలు అయితే బోల్డ్ అన్ని ఉన్నాయి. కానీ చెట్లు అయితే చాలా ఎత్తైన చెట్లు ఉన్నాయి కాబట్టి అవి మనకు అందేంత ఎత్తులు అయితే లేవు కాయలు. ఇక్కడ కోతులు బెడద ఎక్కువగా ఉంటుంది. మనం చేతులతో లగేజ్ ఏం పట్టుకోకుండా మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది. కోతులు బెడద ఎక్కువగా ఉంది కాబట్టి వాటి నుంచి రక్షణ పొందాలంటే మనం వీలైనంత లగేజ్ అయితే క్యారీ తక్కువ లగేజ్ క్యారీ చేసుకో క్యారీ చేసుకోవటం మంచిది. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, ధన్యవాదాలు.